Hi, welcome back Telugu YouTube channel. ఈ మోక్ ఎక్సర్సైజ్ అనేది రైల్వే మోక్ ఎక్సర్సైజ్. ఎక్కడైనా యాక్సిడెంట్లు అయితే ఎట్లా మనము బయటికి తీయాలి ప్రజల్ని చూడండి ఒకసారి. ఎట్లా మేము ఎంత ఎమర్జెన్సీగా అంటే ఎలా కట్ చేసి బయటికి మేము ఎలా తీసుకొని వెళ్తున్నాం అనేది మొత్తం మీకు ఇక్కడ చూపిస్తాను. అంటే ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు ఎట్లా మనము కార్వాయి చేయాలి అంటే ఎలా మనం చేయాలనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏంటంటే ఈ ఎక్సర్సైజులు అనేవి మనకి చేయిస్తారు. దీని ద్వారా ఏంటంటే కొంచెం మనకి ఎక్స్పీరియన్స్ వస్తుంది అనమాట. ఇది ప్రతి 2-3 నెలలకు ఒకసారి అంటే ఈ ఎక్సర్సైజులు అనేది వేరే వేరే ప్లేసుల్లో మనకి ఇస్తారు. అక్కడికి వెళ్ళి ఈ బోగుల్ని ఎలా కట్ చేయాలి అంటే కట్ చేసి ఎలాగ మన దగ్గర ఏ ఎక్విప్మెంట్స్ ఉంటాయి, ఎలా ఎలా మేము కట్ చేసామనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా ప్లీజ్ లైక్ చేయండి, కొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇంకేంటంటే ఇది ఫైడర్ కట్టర్ అంటారు. ఇది పెద్ద పెద్ద రాడ్డుల్ని అంటే చాలా వేగంగా ఆ రాడ్డుల్ని కట్ చేయడానికి మేము ఉపయోగిస్తాము. ఇది బ్యాటరీతో సంబంధించింది. నెక్స్ట్ పైన అంటే ఇరుక్కుపోయిన వాళ్ళు లోపల కిటికీలు రాలేదు, అలాంటి సందర్భంలో మనం ఏం చేయాలి, లోపల ఉండిపోయారు ఎక్కువగా ఏదైనా అగ్ని ప్రమాదం అలాంటప్పుడు వేగంగా కట్ చేసి ఇది ఆర్ఆర్సి అంటారు, ఆర్ఆర్సీ అంటారు, రోటరీ రుస్కుసా. ఇంతోటి మనము మొత్తం మీద కట్ చేసి మీద నుంచి మనము ఎలా అంటే అందు లోపల ఉన్న వాళ్ళకి తీసి ఒక టెచ్చర్ ద్వారా కిందకి మనము దింపవచ్చును. ఇది కూడా దీనికి ఆర్ఆర్సి అంటారు. ఇంతోటి మనము ప్రతి దీంతో మనము కట్ చేయొచ్చు అండి. మా దగ్గర అంటే అల్టిమేటిక్ అంటే దేనికైనా ఉపయోగించవచ్చు. ఇప్పుడు ఆర్ఆర్సీ ఉన్నది, ఫైటర్ కటర్ ఉన్నది, నెక్స్ట్ ఆర్పిసీ ఉన్నాయి. ఇవేంటంటే ఇవి మూడు విధాలుగా మనకు ఉపయోగపడతాయి. ఇవి ఏంటంటే మూడు బ్లేడ్లు ఉంటాయి. కాంక్రీట్కి మనం కట్ చేయవచ్చును, నెక్స్ట్ ఐరన్కి కట్ చేయవచ్చును, నెక్స్ట్ వుడ్ను కూడా కట్ చేయవచ్చు. ఇలాగ మేము మల్టీమీడియట్ అంటే ఎక్కడ ఏ సందర్భంలో ఏది జరిగినా మా ఎన్డీఆర్ఎఫ్ దగ్గర రైల్వే దగ్గర అయితే ఒకటే ఉంటుంది. అది ఐరన్ కట్ చేయడం లేకపోతే మెటల్ కట్ చేయడానికే ఉంటాయి. మా దగ్గర అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. అల్టిమేట్గా అంటే ఇది అవ్వకపోతే దానికి, ఆయనకి అవ్వకపోతే ఏది ఏ సందర్భంలో ఎక్కడ ఏదైనా మనము అని యూజ్ చేయొచ్చు. చూడండి పైనుంచి ఎలాగ మేము దింపుతున్నాం వ్యక్తికి. అంటే ఏదైనా ప్రమాదం జరిగితే పైనుంచి మనం ఇలా కట్టేసి ఒక టెచ్చర్ ద్వారా మనము ప్రజల్ని ఏంటంటే సేఫ్ ప్లేస్ నుంచి తీసుకుని వెళ్ళడానికి మేము ట్రై చేస్తుంటాం అనమాట. అంటే వేగంగా వితిన్ సెకండ్లో మనం మినిట్స్లో తీసుకెళ్తే కదా వాళ్ళు బతికే అవకాశం ఉంటుంది. అందు గురించి మేము జల్దీ జల్దీగా అంటే వేగంగా ఈ సరియా అంటే సైడ్ వాళ్ళని కట్ చేయడము లేకపోతే అటు ఇటు కట్ చేసి మొత్తం అన్నీ కూడా మేము తీసుకెళ్ళడానికి చాలా మేము అంటే వేగంగా అక్కడికి వెళ్ళినప్పుడు మేము ఈ ఎక్సర్సైజులు చేసి ఎలా తీయాలనేది అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా మేము చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఇది కూడా అండి, అంటే ఎట్లాంటి పరిస్థితులు అంటే కొంచెం నడగలరు, కొంచెం నడలేరు, అలాంటి వాళ్ళకు కూడా ఎలా ట్రిపుల్గా తీసుకురావడము, ఇవన్నీ కూడా మేము ఒకటి అంటే ఈ ఎక్సర్సైజ్ అంటే ఎలా ఏ పరిస్థితుల్లో ఉన్నాయా, ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్న ప్రజల్ని ఎలా తీసుకురావాలని మాకు ఫస్ట్ మాకు బేసిక్ ట్రైనింగ్లో నేర్పిస్తారు. దాని తర్వాత అడ్వాన్స్.